Hi friends, welcome to my channel Smart Study with Siri. Daily మీకోసం సబ్జెక్ట్ వైజ్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ చేస్తాను friends. Please do like, share and subscribe my channel. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ కంటెంట్ వీడియోస్ మరికొంతమందికి యూజ్ అవుతాయి. నిన్న రూప ఉపగమ సిద్ధాంతాల గురించి పార్ట్ 1 చూసాము. ఈరోజు మూర్తిమత్వ సిద్ధాంతాల్లో భాగంగా నిర్మితి సిద్ధాంతాల గురించి తెలుసుకుందాము. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మొదటగా నిర్మితి సిద్ధాంతాలు. ఇవి వ్యక్తి యొక్క సమగ్ర రూపాన్ని, ప్రవర్తనా ప్రాకార్యాలను వివరించేవి. నిర్మితి సిద్ధాంతాల్లో ముఖ్యమైనవి మనోవిశ్లేషణ సిద్ధాంతం, మనోసాంఘిక వికాస సిద్ధాంతం. మనోవిశ్లేషణ సిద్ధాంతం ప్రతిపాదించినది సిగ్మండ్ ఫ్రాయిడ్. మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఎరిక్ ఎరిక్సన్. ఇప్పుడు ముందు మనోవిశ్లేషణ సిద్ధాంతం గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ సిద్ధాంతం వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని సమగ్రంగా వివరించిన నిర్మితి సిద్ధాంతాలలో ఒకటి. అచేతన మనస్సుకు అధిక ప్రాధాన్యత ఇస్తూ సిగ్మండ్ ఫ్రాయిడ్ ఈ సిద్ధాంతాన్ని వివరించారు. సిగ్మండ్ ఫ్రాయిడ్ ఆస్ట్రియా దేశస్థుడు. ఈయన మనో విశ్లేషణ సిద్ధాంతమును, మనోలైంగిక వికాస సిద్ధాంతమును ప్రతిపాదించారు. వీరు ప్యారిస్ పట్టణంలో మానసిక రుగ్మతలకు చికిత్స చేసే ఒక ప్రముఖ క్లినికల్ సైకాలజిస్టుగా గుర్తింపు పొందారు. వీరు మానసిక రుగ్మతలకు కారణాలు తెలుసుకోవడానికి 3 రకాల పద్ధతులను ఉపయోగించేవారు. అవి స్వప్న విశ్లేషణ, స్వేచ్ఛా సంసర్గం, సమ్మోహనం. మానవ మేధస్సులోని విషయాలు పూర్వ ప్రక్రియల యొక్క వ్యక్తీకరణే కళ అని పేర్కొన్నారు సిగ్మండ్ ఫ్రాయిడ్. అచేతనంలో దమనం చేయబడ్డ అంశములకు వ్యక్తికి వచ్చే కలలకు మధ్య సంబంధం వివరిస్తూ ఫ్రాయిడ్ రచించిన ప్రముఖ గ్రంథమే ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ డ్రీమ్స్ లేదా స్వప్న విశ్లేషణ అంటాము. వీరు రక్షక తంత్రములు అనే భావన కూడా ప్రవేశపెట్టారు. వీరు వ్యక్తి యొక్క మూర్తిమత్వమును ప్రక్షేపక విధానాల ద్వారా అంచనా వేయవచ్చని మొట్టమొదటగా గుర్తించారు. మనోవిశ్లేషణ సిద్ధాంతమును కూడా ప్రతిపాదించారు. ఫ్రాయిడ్ ప్రకారం ప్రతి వ్యక్తి మూర్తిమత్వంలో ప్రధానంగా 3 అంశాలు ఉంటాయి. అవి మూర్తిమత్వ నిర్మాణం, మూర్తిమత్వ గతిశీలత, మనోలైంగిక వికాస దశలు. మూర్తిమత్వ నిర్మాణంలో ఇడ్, ఈగో, సూపర్ ఈగో ఉంటాయి. మూర్తిమత్వ గతిశీలతలో చేతన అనుభవాలు, ఉపచేతన అనుభవాలు, అచేతన అనుభవాలు కలవు. మనోలైంగిక వికాస దశలు 5: మౌఖిక దశ, ఆసన దశ, శిశ్న దశ, గుప్త దశ మరియు జననాంగ దశ.
మొదటగా మూర్తిమత్వ నిర్మాణం. ప్రతి వ్యక్తి మూర్తిమత్వం 3 అంశాలతో నిర్మితమై ఉంటుందని ఫ్రాయిడ్ భావించారు. అవి id, ego, super ego. Id వ్యక్తిలోని చెడ్డ ప్రవృత్తి లేదా జంతు ప్రవృత్తి. ఈగో వాస్తవ పరిస్థితుల దృష్ట్యా నిర్ణయం తీసుకుని కార్యనిర్వాహకులు. సూపర్ ఈగో నైతికంగా నడవమని హెచ్చరించే అంతరాత్మ లేదా కార్యపర్యవేక్షకుడు. ఇప్పుడు ఇడ్ లేదా అచిత్తు గురించి తెలుసుకుందాం. ప్రతి శిశువుకు పుట్టుకతోనే వచ్చే సహజ సిద్ధమైన జంతు ప్రవృత్తి. ఇది పూర్తిగా జీవ సంబంధమైనది. ఇది ఆనంద సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. మదిలో మెదిలే కోరికలను, అవసరాలను వెంటనే ఎలాగైనా తీర్చుకోమని వ్యక్తిని ఒత్తిడి చేస్తుంది.
తన కోరికలు తీర్చుకోలేనప్పుడు కుంటనాలు ఏర్పడి మానసిక ప్రతిమలను ఏర్పరచుకొని తన కోరికలను తీర్చుకుంటుంది. దీనినే ఇష్టసిద్ధి అంటారు. ఇది తప్పు ఒప్పులు తెలియనిది, నీతి నియమాలు లేనిది, నియమ నిబంధనలు పాటించనిది, మొరటైనది, ఇచ్ఛాయుక్త విచక్షణ లేనిది, జంతు వాంఛలకు నిలయమైనది, ఆనందం, సంతోషం, తృప్తి ప్రధానంగా భావించేది. వ్యక్తిలోని దౌర్జన్యశీలి, దుర్మార్గ ప్రవర్తన, రాక్షస ప్రవృత్తి. ఇది ప్రాథమిక చింతనపై ఆధారపడి ఉంటుంది. 2. ఈగో. ఇది శిశువు పొందే సాంఘిక అనుభవాల పట్ల ఇడ్లో మార్పు చెందే విభాగమే ఈగో. ఇది పరిసర సంబంధమైనది మరియు వాస్తవ సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. ఇది వాస్తవాలను గ్రహించి సమయానుకూలంగా, సందర్భోచితంగా నిర్ణయాలు తీసుకుంటుంది. గౌణ చింతన ప్రక్రియ ద్వారా పనిచేస్తుంది. ఇది ఇడ్ యొక్క ఆధిక్యం లేకుండా చూడడానికి ప్రయత్నిస్తుంది. వ్యక్తిలో ఇది కార్యనిర్వాహకుడిగా పనిచేస్తుంది. సూపర్ యుగోను అనుసరించుటకు ప్రయత్నం చేస్తుంది. ఇడ్డు, సూపర్ యుగోల సలహాలను విని విచక్షణతో పరిసర డిమాండ్కి అనుగుణంగా వాస్తవ నిర్ణయాలను తీసుకుంటుంది. ఈగో చేతనంలో ఉంటుంది. 3. Super ego. ఇది కోల్బర్గ్ యొక్క ఉత్తర సాంప్రదాయ స్థాయికి చెందింది. విద్య వల్ల, ఉపాధ్యాయ శిక్షణ వల్ల, సాంఘిక అనుభవాల వల్ల వ్యక్తిలో అభివృద్ధి చెందే మరో విభాగమే సూపర్ ఈగో. ఇది పూర్తిగా విలువలను, ఆదర్శాలను కలిగి ఉంటుంది. ఇది నైతిక సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. ఉత్కృష్ట చింతన ద్వారా పనిచేస్తుంది. విశ్వవ్యాప్త నైతిక విలువలను అనుసరిస్తుంది. ఇది వ్యక్తిలో పర్యవేక్షకుడిగా పనిచేస్తుంది. దీనిని మనిషి యొక్క అంతరాత్మ అని కూడా చెప్పవచ్చు. ఇది చేతనంలో ఉంటుంది. ఇది వ్యక్తిలోని నీతి బోధకుడు మరియు సంస్కృతి విలువలను పరిరక్షిస్తుంది. ఇది మంచి చెడుల తారతమ్యాన్ని గుర్తించి వ్యక్తిని నైతికంగా క్రమశిక్షణగా ఉండేటట్లు చూడడానికి ప్రయత్నిస్తుంది. ఇది సామాజిక నియమాలను, నిబంధనలను అనుసరిస్తూ బ్రతకమని మనిషిని హెచ్చరిస్తూ ఉంటుంది. ఇది వ్యక్తిలో నీతివంతమైన, ఆదర్శవంతమైన విలువలతో కూడిన ప్రవర్తనను కలిగి ఉండేలా చూస్తూ తప్పు చేసినప్పుడల్లా హెచ్చరిస్తూ ఉంటుంది. ఒక పనిని ఏ విధమైన పూర్తి చేయమని ఒత్తిడి చేసేది ఇడ్ కాగా, దాన్ని నైతికంగా పూర్తి చేయమని హెచ్చరించేది సూపర్ ఈగో. చివరకు ఆ పనిని వాస్తవంగా ఎలా పూర్తి చేయాలో నిర్ణయం తీసుకునేది మాత్రం ఈగో. ఈగో వైఫల్యం చెందితే వ్యక్తి ఇడ్ను అనుసరిస్తూ చెడ్డ పనులు చేస్తుంటాడు. ఈగో నాణ్యమైనది అయితే సూపర్ ఈగోను అనుసరించి పనులు సకాలంలో పూర్తి చేస్తాడు. 5 సంవత్సరాల పిల్లవాడు తప్పు చేస్తున్నప్పుడు అంటే అది పూర్తిగా ఇడ్ ప్రభావం అవుతుంది అన్నమాట. ఒక వ్యక్తి పెద్దవాడు అయినప్పటికీ అనైతిక పనులు చేస్తున్నాడు అంటే దాని అంతరాత్మ ఈగో వైఫల్యం చెప్పవచ్చు. పరీక్షల్లో కాపీ కొట్టి ఎక్కువ మార్కులు తెచ్చుకోమని విద్యార్థిని ప్రోత్సహించే మూర్తిమత్వ నిర్మాణంలోని అంశం ఇడ్. కాపీ కొడదామని విద్యార్థి అనుకున్నప్పుడు కాపీ కొట్టడం తప్పు అని, అనైతిక చర్య, అలా చేయవద్దని విద్యార్థిని హెచ్చరించేది సూపర్ ఈగో. అలా చేయడమా చేయకపోవడమా అనే నిర్ణయం తీసుకునేది మాత్రం ఈగో.
2. మూర్తిమత్వ గతిశీలత. వ్యక్తి యొక్క మూర్తిమత్వ లక్షణాలు స్థిరంగా ఉండక వ్యక్తి పెద్దవాడు అయ్యే కొలది మారుతూ ఉంటాయి. దీనికి కారణం ఫ్రాయిడ్ ప్రకారం 3 అంశాలు. 1. చేతనం. వ్యక్తి చైతన్యవంతుడిగా ఉన్నప్పుడు స్వీకరించిన అనుభవాలన్నీ చేతన అనుభవాలు. ఇవి వర్తమాన సంఘటనలు, సన్నివేశాల నుండి పొందిన అనుభవాలు. ఒక వ్యక్తి వీటిని తక్షణమే గుర్తు చేసుకోగలుగుతాడు మరియు గుర్తించగలుగుతాడు. ఎగ్జాంపుల్, ఒక ఉపాధ్యాయుడు చెప్పిన పాఠం వెంటనే ప్రశ్నలు అడిగినప్పుడు ఆ విద్యార్థి తిరిగి చెప్పగలగడం. 2. ఉపచేతనం. ఇది చేతనం కంటే కొద్దిగా లోతైనది. ఇది గతముతో పొందిన అనుభవాలు గట్టి ప్రయత్నం చేసినట్లయితే గుర్తుకు వస్తాయి. బాల్యంలో జరిగిన సంఘటనలను, వాటికి సంబంధించిన అనుభవాలు కొన్ని ఉద్దీపనలు చూసినప్పుడు ఉపచేతన మనస్సు నుండే గుర్తుకు వస్తాయి. ఎగ్జాంపుల్, యాపిల్ని చూసినప్పుడు యాపిల్ పండు లాంటి బుగ్గలు కలిగిన తన కొడుకు గుర్తుకు రావడం. 3. అచేతనం. గత అనుభవాలు ఎంత ప్రయత్నించినా గుర్తుకు రాని అంశాలు ఉండే విభాగమే అచేతనం. బాధాకరమైన అనుభవాలను, విచారకరమైన సంఘటనలను, తీరని కోరికలను వ్యక్తి ఉద్దేశపూర్వకంగా మర్చిపోవడం జరుగుతుంది. అలాంటి అనుభవాలన్నీ అచేతన మనస్సులో శాశ్వతంగా నమోదు చేయబడతాయి. అచేతనంలో దమనం చేయబడ్డ అంశాల ప్రభావం కలల రూపంలో, మానసిక రుగ్మతల రూపంలో బహిర్గతం అవుతాయి. సిగ్మండ్ ఫ్రాయిడ్ అచేతన ప్రక్రియలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ తన సిద్ధాంతాన్ని ప్రకటించారు. 3. మనోలైంగిక వికాస దశలు. ఫ్రాయిడ్ ప్రకారం మనిషి మూర్తిమత్వానికి అతని లైంగిక సంతృప్తికి చాలా దగ్గర సంబంధం ఉంటుందని తెలియచేశారు. దీన్ని వివరించేదే మనోలైంగిక వికాస సిద్ధాంతం. వీరు మనోలైంగిక వికాసాన్ని 5 దశలుగా విభజించారు. అవి మౌఖిక దశ, ఆసన దశ, శిశ్న దశ, గుప్త దశ, జననాంగ దశ. ప్రతి మనిషి పుట్టుకతో లిబిడోను కలిగి ఉంటాడు. దాన్నే లైంగిక సహజాతం అంటారు. ఈ లిబిడో వ్యక్తి యొక్క 5 లైంగిక దశలలో ఒక్కొక్క అవయవంతో సంతృప్తి చెందడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈ లిబిడో సంతృప్తి చెందితే అనుకూల మూర్తిమత్వ లక్షణాలు ఏర్పడతాయి. లిబిడో అసంతృప్తి చెందితే వ్యక్తిలో అసంతృప్తి లక్షణాలు లేదా దౌర్జన్యపూరి లక్షణాలు ఏర్పడతాయి. 1. మౌఖిక దశ. ఇది 0 to 1 year వరకు ఉంటుంది.
ఈ దశలో శిశువు తనలోని లిబిడోని నోటి ద్వారా సంతృప్తి పరచుకోవడం జరుగుతుంది. అనగా మౌఖిక దశలో శిశువు యొక్క కామోద్దీపన కేంద్రం నోరు. తల్లి పాలు తాగుతూ నోటితో తృప్తిని, సంతోషాన్ని పొందుతూ నోటిలో వేలు పెట్టుకొని చీకుతూ తన లిబిడోను సంతృప్తి పరుచుకుంటాడు. కార్ల్ అబ్రహం ఈ దశను 2 ఉపదశలుగా విభజించారు. మౌఖిక నిష్క్రియాత్మక దశ, మౌఖిక దౌర్జన్య దశ. తల్లి అవయవాలను శిశువు తన అవయవాలుగా భావించి ఎలాంటి చిలిపి చేష్టలు చేయకుండా ఉండే దశ మౌఖిక నిష్క్రియాత్మక దశ.
తల్లి శరీర అవయవాలు తనవి కావని గ్రహించి శిశువు చిలిపి చేష్టలు చేసే దశ మౌఖిక దౌర్జన్య దశ. ఈ దశలో లిబిడో అసంతృప్తికి గురి అయితే ధనదాహం, ప్రేమదాహం, అధికారదాహం, అతిగా తినడం, త్రాగడం, నిరాశావాద, వివాద స్వభావం లాంటి లక్షణాలు మూర్తిమత్వంలో చోటు చేసుకుంటాయి. 2 ఆసన దశ 1 to 2 years. ఈ దశలో శిశువు తన లిబిడోను పాయువు ద్వారా సంతృప్తిపరచుకుంటాడు. అనగా ఆసన దశలో కామోద్దీపన కేంద్రం పాయువు. ఈ దశలో శిశువులు మల విసర్జ చేయడంలో రకరకాల పద్ధతులను అవలంబిస్తూ తన లిబిడోను సంతృప్తిపరచుకుంటారు. ఈ దశలో పిల్లలకు టాయిలెట్ ట్రైనింగ్ ఇవ్వాలని సిగ్మండ్ ఫ్రాయిడ్ సూచించారు. ఈ దశను కార్ల్ అబ్రహం ఆసన ధారణ దశ, ఆసన బహిష్కరణ దశగా విభజించారు. మల విసర్జన చేయక సంతృప్తి చెందే దశను ఆసన ధారణ దశ అని, మల విసర్జన ఎక్కువగా చేస్తూ సంతృప్తి చెందే దశను ఆసన బహిష్కరణ దశ అని అంటారు. ఈ దశలో లిబిడో అసంతృప్తికి గురి అయినట్లయితే వారు భవిష్యత్తులో పిసినారులుగా, స్వార్థపరులుగా, మొండివారుగా తయారవుతారు. 3 శిశ్న దశ. ఇది 3 to 5 years ఉంటుంది. ఈ దశలో శిశువు యొక్క కామోద్దీపన కేంద్రాలు వారి యొక్క లైంగిక అవయవాలు. ఈ దశలో శిశువులో ఎడిపస్ కాంప్లెక్స్, ఎలక్ట్రా కాంప్లెక్స్ అనే ధోరణులు కనిపిస్తాయి. ఎడిపస్ కాంప్లెక్స్ అంటే మగపిల్లలు తల్లిని లైంగికంగా వాంఛించే ధోరణి. తల్లి ప్రేమను స్వార్థపూరితంగా మగపిల్లలు కోరుకుంటారు. తండ్రిని వీరు ప్రత్యర్థిగా భావిస్తారు. ఎలక్ట్రా కాంప్లెక్స్ అమ్మాయిలు తండ్రిని లైంగికంగా వాంఛించడం, తండ్రి ప్రేమను స్వార్థపూరితంగా కోరుకోవడం, వీరికి తల్లి ప్రత్యర్థి. 4 గుప్త దశ 6 నుండి 11 సంవత్సరాలు. ఈ దశలో శిశువులో సూపర్ ఈగో అభివృద్ధి చెందడం ప్రారంభమవుతుంది. పిల్లల్లో సాంఘికపరమైన అంశాల్లో మంచి చెడుల విచక్షణ మొదలవుతుంది. సాంఘిక పరంగా అభివృద్ధి చెంది జంతు వాంఛలను, దౌర్జన్యశీలాలను క్రమంగా అణచివేసుకోవడం ప్రారంభమవుతుంది. ఈ దశలో మగపిల్లలు తండ్రితోనూ, ఆడపిల్లలు తల్లితోనూ తాదాత్మీకరణం చెందుతూ అంతరీకరణం ద్వారా వారి ప్రవర్తనను మరియు వారి పాత్రలను అనుసరించే ప్రయత్నం చేస్తారు. 5 జననాంగ దశ. ఇది 11 సంవత్సరాల పైబడి ఉంటుంది. ఈ దశలో గౌణ లైంగిక లక్షణాలు అభివృద్ధి చెందుతాయి. విజాతి లైంగిక ఆకర్షణ ప్రారంభమవుతుంది. ఆడవారు మగవారిని మరియు మగవారు ఆడవారిని ఆకర్షిస్తూ సాంఘిక ఆమోదయోగ్యంగా ప్రేమను వ్యక్తీకరిస్తూ దానిని పొందడం ద్వారా తమ లిబిడోను సంతృప్తి పరుచుకుంటారు. ఈ సిద్ధాంతం నుండి బాలల్లో లైంగిక వాంఛలు, దౌర్జన్యశీలము ప్రకృతి సిద్ధమని, అవి సహజంగానే శిశువుకు పుట్టుకతో వస్తాయని గ్రహించి అలాంటి ప్రవర్తనలు శిశువులో కనిపించినప్పుడు వారిని కఠినంగా శిక్షించడం కాకుండా ఆప్యాయతతో వారిలోని దౌర్జన్యాన్ని తొలగించాలి. సహజాతాలు రెండు రకాలు: ఇరాన్స్, థెనటాస్. ఇరాన్స్ అంటే జీవించాలనే సహజాతం.
ఈ థెనటాస్ అంటే మరణించాలనే సహజాతం. థెనటాస్ ఎక్కువైనప్పుడు మరణించాలి అనే పక్కవారికి సైతం పతనం చెందించాలి అని భావన కలుగుతుంది. నెక్స్ట్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం. వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని, మనోసాంఘిక వికాసాన్ని సమగ్రంగా వివరించిన నిర్మితి సిద్ధాంతాల్లో ఒక ప్రముఖ సిద్ధాంతంగా మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని చెప్పవచ్చు. మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎరిక్ ఎరిక్సన్. ఈయన జర్మనీ దేశస్థుడు. వీరు సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క అనుచరులు మరియు మనోవిశ్లేషణవాదాన్ని అనుసరించి తన సిద్ధాంతాన్ని ప్రకటించారు. వ్యక్తి జీవితకాలంలో జరిగే వికాసాన్ని తన సాంఘిక వికాసం ద్వారా తెలియపరిచారు. వీరిని అహం మనోవిజ్ఞానవేత్త అని పిలుస్తారు. వ్యక్తి వికాసమును అతడు సాంఘిక పరిసరాల్లో జరిపే పరస్పర చర్యల ఫలితం అని ఎరిక్ ఎరిక్సన్ తెలిపారు. వ్యక్తి యొక్క సాంఘిక వికాస అభివృద్ధి వారి సాంస్కృతిక జీవన శైలి మరియు స్థితిపై ఆధారపడుతుందని వారి అభిప్రాయం. ఎరిక్ ఎరిక్సన్ రచనలు Childhood and Society, the Stages of Psychological Development. ఇప్పుడు దశలు మరియు కాలము, క్లిష్ట పరిస్థితులు లేదా గుణం మరియు లక్షణాల గురించి తెలుసుకుందాం. ఇవి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ప్రతి టెట్ మరియు డిఎస్సి పేపర్లో వచ్చినాయి. ఇవి అందరూ కంపల్సరీ నేర్చుకోవాల్సిన టాపిక్. మొదటగా పూర్వ శైశవ దశ. ఇది 0 to 1.5 year ఉంటుంది. ఈ దశలో నమ్మకం లేదా అపనమ్మకం కలుగుతుంది. సాంఘిక క్లిష్ట పరిస్థితి ఆశ. 2 ఉత్తర శైశవ దశ. ఇది 1.5 to 3 years ఉంటుంది. స్వయం ప్రతిపత్తి లేదా సందేహం, మనోబలం. 3 క్రీడా దశ. ఇది 3 నుండి 5 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. దీనిలో చొరవ చూపడం మరియు అపరాధ భావం లేదా తప్పు చేశాననే భావన ఉంటుంది. ఇందులో లక్షణం లక్ష్యం. 4 పాఠశాల దశ. ఇది 6 నుండి 12 సంవత్సరాలు ఉంటుంది. దీనిలో క్లిష్ట పరిస్థితి శ్రమించడం, న్యూనత, లక్షణం సామర్థ్యం. కౌమార దశ. ఇది 12 నుండి 20 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం, క్లిష్ట పరిస్థితి, లక్షణం విశ్వసనీయత. 6 పూర్వ వయోజన దశ. ఈ దశ 20 నుంచి 30 సంవత్సరాలు. క్లిష్ట పరిస్థితి సన్నిహితం మరియు ఏకాంతం, లక్షణం ప్రేమ. 7 మధ్య వయోజన దశ. ఇది 30 నుండి 60 సంవత్సరాల మధ్య ఉంటుంది. ఉత్పాదకత మరియు స్తబ్దత, లక్షణం సంరక్షణ. 8 పరిపక్వ దశ. ఇది 60 సంవత్సరాల పైబడి ఉంటుంది. సమగ్రత, నిరాశ, సూక్ష్మబుద్ధి. ఇప్పుడు క్లిష్ట పరిస్థితులను గుర్తుపెట్టుకోవడానికి హింట్ చూద్దాం ఫ్రెండ్స్. ఇది కేవలం కోడ్ గుర్తుపెట్టుకోవడానికి మాత్రమే. అక్కినేని నాగార్జున ఎంతో నమ్మకంతో తానే స్వయంగా చొరవ తీసుకొని శ్రమించి హలో సినిమా తీస్తే అందులో అఖిల్ పాత్ర గుర్తింపు పొందింది. అలాగే అతడిని అభిమానులకు సన్నిహితం చేసింది. కానీ నాగార్జున పెట్టిన ఉత్పాదకత దెబ్బతింది. ఆ సినిమా దర్శకుడి సమర్థతను ప్రశ్నించింది. ఇందులో అక్కినేని నాగార్జున ఎంతో నమ్మకంతో, మొదటిది నమ్మకం, రెండోది స్వయంగా, అందులో స్వయం ప్రతిపత్తి, సందేహం గుర్తుపెట్టుకోవచ్చు. 3 చొరవ తీసుకొని, చొరవ అపరాధ భావన. 4 శ్రమించి అంటే శ్రమ న్యూనత గుర్తుపెట్టుకోవచ్చు. 5 పాత్ర గుర్తింపు, దాని ద్వారా పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం గుర్తుపెట్టుకోండి. 6 సన్నిహితం, 7 ఉత్పాదకత, 8 సమర్థత. నెక్స్ట్ లక్షణం లేదా గుణానికి సంబంధించి అమలకు తన కొడుకు అఖిల్ యొక్క సామర్థ్యం మీద చాలా విశ్వసనీయత ఉంది. అలాగే కొడుకు మీద ప్రేమ కూడా చాలా ఉంది. అది తెలిసి అఖిల్ సంరక్షణ బాధ్యతను సూక్ష్మబుద్ధి ఉన్న నాగార్జున అమలకే అప్పచెప్పాడు. అందులో మొదట అమల, అందులో ఆశ, మనోబలం, లక్ష్యం. 4 సామర్థ్యం, 5 విశ్వసనీయత, 6 ప్రేమ, 7 సంరక్షణ, 8 సూక్ష్మబుద్ధి. ఈ విధంగా ఈ కోట్స్ లేదా ఈ హింట్స్ని ఉపయోగించుకొని క్లిష్ట పరిస్థితులు మరియు లక్షణాలు లేదా గుణాన్ని ఈజీగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది కేవలం గుర్తుపెట్టుకోవడం కోసం మాత్రమే. ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం వ్యక్తి పూజ చేయడానికి కూడా వ్యక్తులు సిద్ధమయ్యే దశగా ఏ దశను పేర్కొన్నారంటే పూర్వ వయోజన దశ. వీరి వల్లనే సమాజంలో విలువలు పరిరక్షించబడుతున్నాయని, నూతన విలువలు ఉత్పత్తి అవుతున్నాయని ఏ దశ వారి గురించి ఎరిక్సన్ భావించారు? మధ్య వయోజన దశ. క్రింది తరాల వారికి తమ ఆదర్శాలను తెలుపుతూ అహాన్ని సంతృప్తి చేసుకునేవారు పరిపక్వ దశ కలవారు. ఒక 3వ తరగతి చదివే విద్యార్థి ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం ఎలాంటి క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటారు అంటే ఇది పాఠశాల దశ కాబట్టి శ్రమించడం న్యూనత అవుతుంది. ఒక ఉన్నత పాఠశాల విద్యార్థి ఎరిక్సన్ ప్రకారం ఏ క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటారు? ఇది పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం అవుతుంది. Thank you friends for watching my videos. For more videos please do like, share and subscribe my channel. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి friends. Thank you friends for watching my videos.